పరకామణి కేసులో ఉద్దేశపూర్వకంగానే తనని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని వైసీపీ నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు కూటమి ప్రభుత్వం మీద తాను నిరంతరం మాట్లాడుతున్నానన్న అక్కస్సుతో తనని పరకామణి కేసులో ఇరికించాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు పరకామణికి సంబంధించి పని కట్టుకొని ఉద్దేశపూర్వకంగా ఈ ప్రభుత్వం మీద నేను నిరంతరము మాట్లాడుతున్నాను కాబట్టి ఆ మాటలు వాళ్లకు ఇబ్బంది కలిగిస్తున్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నా మీద కక్షభూని ఏదో ఒక రకంగా పరకామ్మణి కేసులో నన్ను ఇరికించాలా విశ్వ ప్రయత్నం చేస్తున్నారు దానికి అనుగుణంగానే గత కొద్ది కాలంగా రెండు నెలలుగా మీద చంద్రబాబు గారిని మోసేటువంటి పత్రికలు ప్రసార మాధ్యమాలు నిరంతరం ఎంత దుష్ప్రచారాన్ని చేస్తున్నాయి అంటే అది అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే నాకు ఆ కేసుకు ఏ రకమైనటువంటి సంబంధము లేకపోయినా ఆ జరిగినటువంటి వ్యవహారంలో నేను అధ్యక్షుడిగా ఉండకపోయినా నేనే అధ్యక్షుడిగా ఉండి చేశానని ఒకసారి లేదా నేనే ఒత్తిడి పెట్టాను రవికుమార్తో రాజీ చేయించినానని మరొకసారి వాళ్ళు ఎట్ల పడితే అట్లా నిరంతరము నా మీద మాట్లాడుతూ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి కుమారుడు నారా లోకేష్ గారే కరుణాకర్ రెడ్డి ఇక దొరికిపోయినాడు దొంగ అని మాట్లాడితే సమాధానం ఇవ్వవలసినటువంటి అవసరం మాకున్నది ఈరోజున మీకు పెద్ద ఎత్తున మీడియా ఉండవచ్చు ఆ పాపం మీరెంతైనా చేస్తూ ఉండొచ్చు మా మీద బురద చల్లేటువంటి కార్యక్రమాలు కానీ మీరు చేస్తున్నటువంటి ప్రచారానికో మమ్మల్ని నిర్బంధానికి గురి చేస్తారు అన్నటువంటి మీ ప్రయత్నాలకు జడిసి భయపడి లొంగిపోయే మనస్తత్వం కాదు నాది ఈ విషయమే కాదు ఏ విషయంలోనైనా నేను ఏ తప్పు చేయలేదు చెయ్యను కూడా